ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు, నా అనుభవాలు. మీ ప్రకృతి రత్న యువరైతు Harshath Vihar. ఈరోజు మనం చెప్పబోయే అంశం 22వ పేజీ, అతిథి దేవోభవ. అంటే అతిథులు దైవాలతో సమానం అని అర్థం. వీళ్ళు మన పొలాలు క్షేత్రాలు దిగిన సందర్భంలోని కొంతమంది ప్రముఖులు విషయాలు మనం తెలియజేసుకుంటున్నాం. పెద్దలు, రచయిత, చెట్టు కవి శ్రీ జంజం కోదండరామయ్య గారు. ఆయన ఎన్నో పుస్తకాలు రచించారు. ఈ పుస్తకం నేను రచించడానికి ప్రేరణ ఆయనే. నాన్నగారు ఆయన మంచి మిత్రులు. ఎన్నో సందేశాత్మక షార్ట్ ఫిల్మ్స్ తీశారు. సంజం కోదండరామయ్య గారితో హర్ష. తరువాత శ్రీ గుణపాటి ప్రసాద్ రెడ్డి గారు, గుణపాటి భూపేష్ రెడ్డి గారులతో ప్రగతి యువ కేంద్రం వాళ్ళు స్థాపించి లేగుంటపాడులో బ్రహ్మాండంగా దాని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి అతిరథ మహారథులు అందరూ రావడం జరిగింది. ఆ ఫంక్షన్లో హర్ష వాళ్ళ నాన్న, ఆ పక్క భూపేష్ రెడ్డి వాళ్ళ నాన్న కలిసి ఉన్న ఫోటోని గమనించగలరు. మన విజేతలు యూట్యూబ్ ఛానల్ అధినేత శ్రీ శేఖర్ బాబు గారు నేను చేస్తున్న సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ను చూడాలని హైదరాబాద్ నుండి కారు వేసుకొని ఎంతో దూరం వ్యయ ప్రయాసాలతో వచ్చి మన పొలంలో ఉండి హార్వెస్టింగ్ రోజు ఆ షార్ట్లో ఫోటోలు తీసి ఆయన ఒక దాన్ని షార్ట్ ఫిలింగా తీసుకొని దాన్ని ఆయన ఛానల్లో వదలడం జరిగింది. చాలా మంచివారు, అద్భుతమైన వ్యక్తి ఆయన. అధినేత శేఖర్ బాబుకి కృతజ్ఞతలు. నేను చేస్తున్న సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ను చూడడానికి ఇతర జిల్లాల నుండి చాలామంది రైతు సోదరులు టెంపోల్లో రావడం జరిగింది. పై ఫోటోలో ఉన్నవారు గుంటూరు జిల్లాకు చెందిన రైతు సోదరులు. వారందరూ టెంపో వేసుకొని వచ్చి ఆ పొలాన్ని సందర్శించినప్పుడు ఆ గుంటూరు రైతు సోదరులతో హర్ష వాళ్ళ నాన్నగారు ఉన్న ఫోటో. తరువాత నేను చేస్తున్న సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ చూడడానికి ఇతర జిల్లాల నుండి రైతు సోదరులు టెంపోల్లో రావడం జరిగిందని ఇందాక చెప్పాము. అదేవిధంగా వీళ్ళు ఇంకొక జిల్లా వాళ్ళు, అంటే ప్రకాశం జిల్లా నుంచి ఎందరో మంది రైతు సోదరులు ఒక టెంపో వేసుకొని ఒక క్షేత్రానికి వచ్చినట్టుగా మన పొలాల్లో అంటే వ్యవసాయ క్షేత్రానికి వచ్చి చూసిపోవడం జరిగింది. ఇది మాకు చాలా తీపి జ్ఞాపకం. వారితో కలిసి ఉన్న ఫోటోని గమనించగలరు. ఈ ఫోటో చాలా గ్రేట్ ఫోటో. ఇది నేను చేస్తున్న సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ను చూడడానికి తిరుపతి నుండి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రొఫెసర్ ప్రభావతి గారు, అగ్రికల్చర్ స్టూడెంట్స్ వారు అందరూ మా ఫీల్డ్ విజిట్ చేసి ఆ సందర్భంలో ఉన్న ఫోటో ఇది. ఆ స్టూడెంట్స్, ఆ ప్రొఫెసర్ మేడం గారు, హర్ష వాళ్ళ నాన్నగారిని గమనించగలరు. ఇంత అద్భుతమైన వాళ్ళు వచ్చి చూసి హర్షాన్ని అభినందించడం జరిగింది. ఇది ఒక మధుర జ్ఞాపకం.